హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ కువైట్ దేశంలో ఉఫర్ అనే ఒక ప్రాంతానికి అయితే వచ్చానమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కూరగాయలు పండిస్తారు, పళ్ళు పండిస్తారు, కొన్ని పక్షులు పెంచుతారు, అలాగే కొన్ని ఒంటెలు, గొర్రెలు, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ జాతులకు చెందిన ఇంకా కోళ్ళు, తర్వాత నెమళ్ళు, జింకలు కూడా పెంచుతారనమాట. అయితే ఇప్పుడు చూపించాను ఎందుకంటే ఇక్కడ లేవు. అయితే ఈ ఉఫరా ప్రాంతంలో వీకెండ్ ఎంజాయ్ చేయడం కోసం కొన్ని ఫామ్ హౌస్ లాంటివి, గెస్ట్ హౌస్ లాంటివి, విల్లా లాంటివి కూడా కట్టుకుంటూ ఉంటారనమాట. అంటే వీకెండ్ ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోవడానికి. అయితే ఈ ఫామ్ హౌస్లో వచ్చేసి ప్రత్యేకంగా ఖర్జూరం చెట్లు బాగా పెంచుతున్నారు. అయితే అవి మీకు చూపిందామని అనుకుంటున్నాను. అంటే తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం. ఇప్పుడు చూడండి, మీకు అవి చూపిస్తాను. ఇక్కడ ఖర్జూరం చెట్లు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ దాని పంట చూస్తే మటుకు మైండ్ బ్లోయింగ్ అవుతుంది. చూడండి, వాటి దగ్గరికి వెళ్దాం మనం అయితే కనుక. చూసారా, ఇవే ఆ ఖర్జూరం చెట్లు అనమాట. చిన్న తోట కింద వేసుకున్నారు ఇలా అయితే కనుక. చూసారా ఎంత పెద్ద తోట ఉంది ఇక్కడైతే కనుక. దీని కారణం చూసారా ఎంత చిన్నగా ఉందో, కానీ దీని గెలలు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. ఇదంతా ఖర్జూరం సుమారు ఒక 5 కిలోల దాకా వస్తుంది ఒక గెలకు వచ్చి. ఇట్లాగా ఆరెంజ్ కలర్స్లో ఉన్నాయి అయితే కనుక చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే కనుక కొన్ని చెట్లకి పండుతాయి. చూడండి, ఇదైతే పండు అయిపోయింది. ఇదైతే కనుక చూసారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా ఇట్లా అనమాట. చూసారా ఎంత ఉందో, సుమారు ఒక 20-30 కిలోల దాకా ఉంటుంది అనమాట ఒక చెట్టుకు వచ్చేసేసి. లాస్ట్ క్రాప్ వచ్చేసరికి చాలా అయితే వస్తుంది. ఇట్లాగే ఇక్కడ ఖర్జూరం చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. సేమ్ సపోటా పండు కంటే చాలా అంటే చాలా స్వీట్ అవుతుంది. పాల సపోటా సైజు కూడా ఉంటాయి అనమాట. అవి అయితే ఇక్కడ లేవు, ఇవి అయితే చిన్న సైజు ఉన్నాయి. అయితే ఇక్కడ సాధారణంగా మనం ఫ్రూట్స్ పండాలంటే కొన్ని కెమికల్స్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాం కదా. ఇక్కడైతే అట్లా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక వెదర్ ఉంటుంది అనమాట. ఆ వాతావరణం ఎలా ఉంటుందంటే మనం నుంచున్న చోటే స్నానం చేసినంతగా చెమట పడుతుంది అనమాట. ఆ వెదర్ ఉంటుంది ఇక్కడ. అంత ఉక్కపోత దుమ్మి ధూళితో ఉంటుంది అనమాట. ఈ ఆగస్ట్ నెల వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ఖర్జూరం పండడానికి ఆ వెదర్ ఉందో ఏమో తెలియదు, కానీ గల్ఫ్ దేశాల్లో అది వచ్చినప్పుడు అయితే నరకం చూస్తారు బయట పనిచేసిన వాళ్ళు అయితే కనుక. డస్ట్ అది చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ చెమటకైతే పిచ్చి లేసిపోద్ది అనమాట. అంత దారుణంగా చెమట పడుతుంది. ఆ ఒక్క పోతలో పండుతుంది అనమాట, చక్కగా ఫ్రూట్ అవుతుంది అనమాట ఇది. అయితే ఇంట్లో స్టోర్ చేసుకున్న వాళ్ళు స్టోర్ చేసుకుంటారు, ఫ్రెండ్స్కి ఇచ్చుకున్న వాళ్ళు ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటుంటారు, అమ్ముకున్న వాళ్ళు అమ్ముకుంటుంటారు అనమాట. ఇట్లాగే ఇక్కడ ఖర్జూరం అయితే తయారు చేయడం జరుగుతుంది. చెట్లు చూసారా చాలా అందంగా ఉన్నాయి కదా. చూడండి, ఇలా అయితే పక్షులు కూడా పెంచుతున్నారు, గువ్వలు, పావురాలు కూడా ఉన్నాయి ఇక్కడ అయితే కనుక. చూసారా, ఇట్లాగే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో వీళ్ళైతే వీకెండ్ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు ఇట్లా చక్కగా ఫామ్ హౌస్లు కట్టుకుని చక్కగా వీకెండ్ అయితే ఎంజాయ్ చేస్తారు ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.